ఇప్పుడు మేము నిజాంపేటలో ఉన్నామండి, మన అందరికీ ఎంతో ఇష్టమైన మిస్సమ్మలో. అయితే నిజాంపేట్ అలాగే మదీనాగూడ బ్రాంచ్కి ఇన్ని రోజులు మనం వెళ్ళాము. ఇప్పుడు లెవెన్త్న సుచిత్రాలో మిస్సమ్మ ఓపెన్ అవబోతుంది.
సుచిత్ర.
రేపే అంటే రేపే
అంతేకాకుండా
యా,
రేపా కాదు, రేపు రిలీజ్ అవుతుంది, అంటే ఎల్లుండి అని చెప్పుకోవాలి.
వీడియో బుధవారం రిలీజ్ అయింది. కాదు, బుధవారం వెయ్యాలి.
ఇదిగోండి, ఇదే నేను కరెక్ట్గా క్లియర్గా చెప్పబోతుంటే చెప్పనివ్వరు. సో వీడియో రిలీజ్ అయ్యేది ఈరోజు మంగళవారం అండి. మంగళవారం మన వీడియో రిలీజ్ అవుతుంది, అంటే ఎల్లుండి మన అందరం నైన్ థర్టీకి సుచిత్రాలో కలవబోతున్నామండి. నైన్ థర్టీ టు టెన్ లోపల నేను ఖచ్చితంగా అక్కడ ఉంటాను. మీరందరూ కూడా వస్తున్నారు. ఇన్ని రోజులు మిస్సమ్మని మనం ఎంత సక్సెస్ చేశామో ఇక మీదట కూడా మిస్సమ్మ రెస్పాన్సిబుల్ మనదే. ఎందుకు అంటే మిస్సమ్మ మాది
మాది కాదు,
మాది కాదు మనది.
కాదు మనది కాబట్టి.
మాది.
అంతేకాకుండా థర్టీన్త్ ఏఎస్ రావు నగర్లో కూడా మిస్సమ్మ కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. అయితే అన్ని షాపులు ఉన్నాయి కదా, మిస్సమ్మకే ఎందుకు వెళ్ళాలి, ఇంకా వేరే దగ్గరికి వెళ్తాం, మీరు చెప్తే మేము రావాలా అంటే ఖచ్చితంగా రావాలి. ఎందుకు అంటే ఓపెనింగ్ ఆఫర్స్ మామూలుగా లేవండి. మీరు చెప్పండి ఇంకా
చెప్పు దిలీప్, ఓపెనింగ్ ఆఫర్స్.
మాకేంటి?
మిస్సమ్మ మాది కాదు మనది అంటాం కాదు, ఆఫర్స్ కూడా చెప్పాలి మనం.
చెప్పాలి కదా. ఓకే, సో ఆఫర్స్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఆషాఢం కాబట్టి ఆషాఢంలో ట్వంటీ పర్సెంట్ మినిమం each and every sari.
మీరు కొంచెం మధ్యలోకి వస్తే మైక్ ఉంది కదా, మైక్ని కవర్ చేస్తామన్నమాట.
రండి.
అంటే గట్టిగా అడగండి, నేను మధ్యలో రెస్పాన్సిబుల్ ఉండి చెప్తున్నాను కాబట్టి ఆఫర్స్ కొంచెం గట్టిగా ఇవ్వాలి, అందరూ వస్తున్నారు.
Okay
ఓకే, చెప్తామండి.
okay.
అంత బెదిరించాక చెప్పకనే ఎట్లా ఉంటాం, చెప్తాం.
ఎవరు బెదిరించారండి? మామూలుగా అడుగుతున్నాను, చెప్పండి.
స్టోర్ మొత్తం కూడా ఎంటైర్ స్టాక్ మొత్తం ప్రతి పీస్ మీద కూడా మినిమం ట్వంటీ పర్సెంట్ దగ్గర స్టార్ట్ చేస్తే అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది, ఎక్సెప్ట్ మంగళగిరి స్టాక్. ఓకే, తర్వాత వచ్చి
So what kind of items ఉంటాయి?
ఇనాగ్రల్ ఆఫర్ కింద, అంటే ఈ ఈ ఆఫర్ అన్నిట్లో కూడా ఉంటుంది, అన్ని బ్రాంచెస్లో కూడా. ఇనాగ్రల్ ఆఫర్ కింద ఫిఫ్టీన్ థౌసండ్ మినిమం పర్చేస్ చేస్తే two saris free worth of fifteen hundred plus fifteen hundred three thousand rupees saris రెండు ఫ్రీగా ఇస్తాం.
Worth of fifteen hundred. Yes, three thousand rupees sarees, gift sarees worth free. Okay,
Fifteen thousand కొనాలి minimum bill should be fifteen thousand.
fifteen thousand
అంటే ఫిఫ్టీన్ థౌసండ్ థర్టీ థౌసండ్ కొంటే ఫోర్ ఇస్తాం, ఫార్టీ ఫైవ్ కొంటే సిక్స్ ఇస్తాం, అట్లాగా మల్టిపుల్స్ అనమాట.
అట్లా. సో మల్టిపుల్స్ ఆఫ్ ఫిఫ్టీన్ థౌసండ్కి మీకు two sarees worth of three thousand గిఫ్ట్గా వస్తాయి.
ఎస్,
సో ఇప్పుడు ఓపెన్ అంటే రాబోయే సీజన్కి తగ్గట్టుగా డిజైన్ చేశారా అండి?
సో ఈ
పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు ఉన్నాయి కాబట్టి సో అంత కొంటే
యా కంచిపట్టు శారీ, అవును, స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అసలు కంచిపట్టు శారీస్ అయితే అసలు మామూలుగా లేవు, అసలు మంచి మంచి రేట్స్ ఉన్నాయి.
సో ఇదివరకు ఎప్పుడు మిస్సమ్మలో కంచి కలెక్షన్ మీరు చూసుండ్రు, బెస్ట్ ప్రైస్కి బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి.
అవును, చాలా లోయెస్ట్ ప్రైస్ పెట్టాము కంచిపట్టు శారీస్ మొత్తం కూడా, అన్నీ ఓవరాల్ స్టాక్ అంతా కూడా. అంటే ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇనాగ్రల్ ఆఫర్ కింద మరి కస్టమర్స్ పెట్టాలి కదా మనం ఏదో ఒకటి. సో టూ శారీస్ అనేది ఫ్రీగా పెట్టాం ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. అంటే ఒక ఒక కంచిపట్టు శారీ కొనేస్తే ఎక్స్ట్రా రెండు చీరలు వస్తాయి, పెట్టుబడులు కూడా వచ్చేస్తాయి అనమాట.
అది
అవును అవును.
అది
సో అలా డిజైన్ చేశారనమాట. రండి ఒకసారి. ఎప్పుడు దిలీప్ గారు అండ్ అలేఖ్య ఏం చెప్తారు అంటే మీరు రండి కంపేర్ చేసుకోండి చెప్తారు కదా, check with others book with Missamma టైప్లో.
Yes, check with others, book with Missamma.
ఫస్ట్ మీరైతే రండి, స్టోర్ చూడండి, బాగుంది అనుకుంటే వేరే వాళ్ళతో చెక్ చేసి ఇక్కడ వర్త్ అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే దిలీప్ గారు అంత గట్టిగా ఏం చెప్తారు అంటే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా మేము రీజనబుల్గా వేస్తాము అంటున్నాం. చూద్దాం రండి, వస్తున్నారు కదా. సో ఇంకేంటండి, అన్నీ సెట్ అయిపోయాయా?
యా
అంతా సెట్ అయింది. కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంది కాకపోతే కాస్త ఇంకా కొంచెం మినిమం పనులు ఉంటాయి కదా.
అవును. లాస్ట్
ఇంతకీ అందరినీ పిలిచారా?
ఫస్ట్ కస్టమర్స్ని బిల్డ్ చేస్తున్నాము. ఇదే వామ్ welcome మీ అందరికీ కూడా మా దగ్గర మా తరపున.
పిలవండి.
సో అందరూ కూడా తప్పనిసరిగా నైన్ థర్టీ కల్లా స్టోర్కి రండి. అండ్ లొకేషన్ కూడా మీకు క్లియర్గా పెడతాం.
అండ్ జూలై మళ్ళీ ఒకసారి డేట్స్ చెప్దాం. జూలై లెవెన్త్ సుచిత్ర అండి, జూలై థర్టీన్త్న ఏఎస్ రావు నగర్ నైన్ థర్టీకి
ఏషో నగర్ ఏషో నగర్ మళ్ళీ సపరేట్ వీడియో చేద్దాంలేండి. కాకపోతే ఇది లొకేషన్ కూడా మనం ఒకసారి క్లియర్గా చెప్దాము. సుచిత్ర సర్కిల్లో కుత్బుల్లాపూర్ రోడ్డు, కుత్బుల్లాపూర్ రోడ్లో కొంచెం లోపలికి వచ్చాక, అంటే సర్కిల్ నుంచి మీకు ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి రాగానే కుత్బుల్లాపూర్ రోడ్డు అంటారంట దాన్ని. అక్కడ ఉజ్వల్ బేకరీ, ఉజ్వల్ బేకరీ ఆపోజిట్లో ఉండిద్ది. పక్కనే అనుటెక్స్ ఉంది, చిన్న స్టోరు అనుటెక్స్ ఉంది, దాని పక్కన బిల్డింగ్ అనమాట. మిస్సమ్మ పెద్ద పెద్ద బోర్డులు పెట్టాం.
గూగుల్లో ఎంటర్ చేశారా అండి మ్యాప్లో?
స్విచ్ అది గూగుల్ మ్యాప్స్లో ఏంటంటే లేదు వీడియో వెరిఫికేషన్ అవ్వాలి, అవ్వలేదు, వీడియో వెరిఫికేషన్ అవ్వాలి.
చేసాము చేసాము.
మనకి వీడియో రిలీజ్ అయ్యే లోపు కానీ లేదంటే స్టోర్ ఓపెన్ అయ్యే లోపు కనుక అయిపోతే కనుక అది కూడా అప్రూవల్ అయిపోతుంది. అది మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇప్పుడు స్క్రీన్ మీద వేయండి కొంచెం ఆ బ్రాంచ్ ఇది. సో ఎవరికైనా అడ్రస్ ప్రాబ్లం ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా ఇష్యూ మీరు కాంటాక్ట్ చేస్తే చెప్తారు మా వాళ్ళు.
ఎవరైనా రావాలి అనుకుంటే అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే కాల్ చేయించండి, కాల్ చేయొచ్చు.
ఉజ్వల్ బేకరీ ఆపోజిట్ అండి, బిసైడ్ అనుటెక్స్. నాకు తెలిసి అందరికీ ఈజీగానే ఉంటుంది.
ఇటువైపు లెన్స్ కార్ట్ కూడా ఉంటుంది, ఇటువైపు మనకి లెన్స్ కార్ట్ కూడా ఉంటుంది.
ఆ పక్కనే లెన్స్ కార్ట్ కూడా ఉంది. అది ఇవి
సో ఒకవేళ మీకు మ్యాప్లో కనుక కొత్త మిస్సమ్మ దొరకకపోతే లెన్స్ కార్ట్ అని పెట్టేసుకుంటే సరిపోతుంది, పక్కనే కాబట్టి
అవునండి, lens cart
lens cart lens cart అని పెట్టేస్తే సరిపోద్ది సుచిత్ర.
వచ్చేస్తుంది అనమాట. నేను వస్తున్నానండి నైన్ థర్టీ టెన్ లోపల ఖచ్చితంగా అక్కడ ఉంటాను.
దాని పక్కనే
రండి, కాసేపు హ్యాపీగా మాట్లాడుకొని కొత్త స్టాక్ చూద్దాం. అండ్ చాలా మంది డౌట్ ఏంటంటే ఇప్పుడు సుచిత్రాకి రాకపోతే సేమ్ స్టాక్ వేరే స్టోర్లో కూడా ఉంటుందా, ఓన్లీ కొత్త షోరూమ్ కాబట్టి అక్కడే ఉంటుంది
అన్ని బ్రాంచెస్ ఉన్నాయి, అన్ని బ్రాంచెస్లో కూడా ఉంటాయి.
అన్ని
ఆఫర్స్?
ఆఫర్స్ కూడా అన్ని బ్రాంచెస్లో ఉన్నాయి.
అన్ని బ్రాంచెస్లో కూడా ఇనాగర్ ఆఫర్స్ అన్నీ అప్లికబుల్ అండి. ఎక్కడికి వచ్చినా సరే మీరు ఫిఫ్టీన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఈ త్రీ థౌసండ్ గిఫ్ట్ వచ్చే శారీస్ అయితే మాత్రం మీకు ఉంటాయి.
సో లాస్ట్ మంత్ మొత్తం మీరు పర్చేసెస్లో ఉన్నారు కాబట్టి, అంటే ఇవన్నీ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పక్క దగ్గరుండి మరీ డిజైన్ చేశారు కదండి,
ఎస్ ఎస్
ఎస్
అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు శారీస్ మీకోసం వెయిటింగ్, అప్పుడు మీరు వెయిటింగ్, ఇప్పుడు శారీస్ మీకోసం వెయిటింగ్ అనమాట. సో ఈ మరి ఈ వీడియోలో ఏమైనా మాకు శారీస్ చూపించబోతున్నారా అండి? ఏమైనా స్పెషల్ ఆఫర్స్ ఇక్కడ ఉన్నవి, లేకపోతే జస్ట్ స్పెషల్ ఇన్వి ఇలా ఎవ్వరు చేయరు నిజంగా. ఎందుకంటే వీడియో టైం ఉంటే ఎన్ని శారీస్ చూపించాలా, ఏమేమి చూపించాలా అనే వాళ్ళనే చూశాను.
అవును అవును,
కానీ ఇలా మిమ్మల్ని పిలవడం కోసం ఒక వీడియో పెట్టి స్పెషల్గా పిలుస్తున్నారు అంటే ఆ ఇన్విటేషన్ కోసం అన్నా మనం వెళ్ళాలండి. నిజంగా నేను ఇన్ని వీడియోస్ చేస్తున్నాను కదా, శారీస్ని కవర్ చేసి
ఇవన్నీ కాదండి, మిస్సమ్మ ఎవరిది, మనది కాబట్టి రావాలి అంతే, వస్తారు, వాళ్ళకి తెలుసు.
మనది.
సో మరి ఇంతేనా వీడియో ఏమన్నా ఉందా?
ఇంకా చెప్దామండి, ఇంకా అంతేనా వీడియో అంటే ఏమన్నా ఆఫర్లు చెప్దాం కొంచెం
వెరైటీ
మరి అదే అంటున్నా, అదే అంటే మీరేం చెప్పట్లేదు.
శారీస్ మీద కాస్త దాని మీదే ఉంది దీని మీద ఉందని.
ఒకసారి స్టోర్లో మనం చెప్దాము ఏ శారీస్ మీద ఎట్లాంటి ఆఫర్స్ ఉన్నాయో.
ఉమ్. ఓకే,
సో యాక్చువల్లీ ఇక్కడ మనం నిజాంపేట స్టోర్లో చేస్తున్నాం కదా, సో జస్ట్ ఐడియా కోసం చూపిద్దామండి.
అంటే ఇప్పుడు చూపించబోయే ఆఫర్స్ ఇవన్నీ శారీస్ కూడా ఆ సుచిత్ర బ్రాంచ్లో కూడా ఉన్నాయి అది. ఓకే, ఇంకా మీ ఇద్దరు కంటిన్యూ చేయండి.
కానీ ఇప్పుడు ఈ స్టోర్ కన్నా చాలా పెద్దది కదండి, టూ ఫ్లోర్స్ ఉన్నాయి.
ఆ, అక్కడ టూ ఫ్లోర్స్, అవును టూ ఫ్లోర్స్ కంప్లీట్గా ఒక ఫ్లోర్ మొత్తం పట్టు శారీస్, ఒక ఫ్లోర్ మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అట్లా పెట్టు.
అవును, పట్టుకి ఇంకోటి
దిలీప్ గారిని పంపించేద్దామండి, ఆయన ఉంటే చీరలు చూపించడం కుదరదు. నేను అలేఖ్య చూపిస్తాం రండి. బాయ్ బాయ్ అండి, all the best.
Bye bye bye.
bye.
Eleventh కలుస్తాం.
Yeah.
పట్టు కలెక్షన్
ఇక్కడ అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది, ఎంతమంది ఉన్నారు చూసారా? రండి. హలో అండి, బాగున్నారా?
లెవెండర్ అంటే వస్తే లైట్ వస్తుంది లేకపోతే డార్క్ వస్తుంది, మీకు రెండు లేదు.
Hi hi hi. సో ఏం చూస్తున్నాం అలేఖ్య గారు?
ఈ వీడియోలో మనం ఇందాక చెప్పాం కదండి, మా ఎక్స్క్లూజివ్ కంచిపట్టు శారీస్ మనకి ఆషాఢం అండ్ శ్రావణ మాసానికి రెడీ ఉన్నాయి. సో ఒకసారి మీకు ఎట్లాంటి కంచిపట్టు శారీస్ ఏ ఆఫర్స్లో ఉన్నాయో చూపిస్తాను.
ఇక్కడ ఇది భలే ఉందండి. ఇప్పుడు ఎక్కువ టిష్యూస్ చాలా
ఎస్, బాగా ఫాస్ట్ మూవింగ్ మనకి.
ఎంత బాగుందో,
Super classy sari, pure handloom, silk mark certified, pure.
And ఆఫర్లో కూడా ఉంది.
అవునండి, ప్యూర్ బెనారసి టిష్యూ శారీ ఇది చూడండి. సో ఇందులో కలర్స్ ఉంటాయండి. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఇది.
చాలా చాలా బాగుంది,
ఇప్పుడు మనకి ఇది ప్రైజింగ్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు after discount you getting it for eight thousand nine hundred.
చాలా అసలు ఎంత బాగుందో. మీరు ఒక్కసారి ఇలా వేసుకోండి. ఇందులో ఇంకా వెరైటీస్ కూడా ఉన్నట్టు
ఉన్నాయండి, దాంట్లో కలర్స్ ఉంటాయి, ఇంకా డిజైన్స్తో ఆల్ ఓవర్ టిష్యూస్. ఇది వచ్చేసి డిజైన్ బేస్డ్ అనమాట, బుటా బేస్డ్ వస్తుంది. ఆల్ ఓవర్స్ కావాలి అనుకుంటే ఆల్ ఓవర్స్ కూడా చూసుకోవచ్చు. సో కొంచెం సెలబ్రిటీ స్టైల్ ఆఫ్ టిష్యూ పట్టు శారీస్ అండి, బాగా మూమెంట్ ఉన్నాయి ఇప్పుడు ఇవి.
చాలా బాగుంది.
And this is one of the exclusive variety.
Bridal collection అండి.
అవునండి, బ్రైడల్ కలెక్షన్లో ప్యూర్ కంచి పట్టులో టిష్యూ బేస్డ్, టిష్యూ అందులో వైలెట్ కాంబినేషన్తో వచ్చింది,
ఇందులో బ్లౌజ్ ఇలా వచ్చింది, వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఆరెల్స్ ఇట్లా డార్క్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
టిష్యూ బేస్డ్ అండి. సో శ్రీమంతాలకు కానివ్వండి, లేదంటే బ్రైడ్కి కానివ్వండి, హాఫ్ శారీ ఫంక్షన్స్కి ఇట్లాంటివి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ప్రైస్ ఒకసారి చూద్దాము. సో థర్టీ నైన్ థౌజండ్ ఇప్పుడు మనకి డిస్కౌంట్లో twenty five thousand.
twenty five థౌజండ్కి వస్తుంది.
So ఇనా ఇనాగ్రల్ ఆఫర్ కింద ఇలాంటి మంచి మంచి శారీస్ బెస్ట్ డిస్కౌంట్స్కి అట్లీస్ట్ ట్వంటీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి ప్రతి శారీ మీద, ప్రతి కలెక్షన్లో. సో ఒకసారి స్టోర్స్కి వచ్చేసేయండి. అండ్ ఈ ఇప్పుడు ఇట్లాంటి కాంట్రాస్ట్ పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ అన్నవి చాలా ట్రెండ్. సిల్వర్ బేస్లోనే ఇట్లాంటి కలెక్షన్ చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. సో ఇది కూడా మనకి వచ్చేసి థర్టీ నైన్ థౌజండ్, ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కే అవైలబుల్ ఉన్నాయి ఇవి. So sea light pastel sea green blouses చూడండి ఎంత టిష్యూ ప్లే బేస్లో వస్తాయి.
అండ్
మంచి red colour combination, complete red వచ్చింది బార్డర్ కూడా. దీనికి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి.
అవునండి.
ఇది బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ ఇంకొక టిష్యూ బేస్డ్, ఇది కూడా టిష్యూ బేస్డ్ అండి. Light baby pink tissue based అనమాట.
ఇప్పుడు కొత్త స్టోర్లో ఇవన్నీ మనకి ఉంటాయి కదండి.
అవైలబుల్ అండి. ఇట్లాంటి బ్యూటిఫుల్ కంచిపట్టు శారీస్ అన్ని కూడా బోత్ the స్టోర్స్లో అవైలబుల్ ఉన్నాయి.
చూడండి స్టోర్ మొత్తం కలకలలాడిపోతుంది. ఇక్కడ ఉన్న శారీస్ కూడా ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
So one of a customer at Nizampet store మనం బ్రైడల్ లెహెంగా పర్పస్కి తీసుకుంటున్నారా? ఓకే, హాఫ్ శారీ ఫంక్షన్కి లెహెంగా పర్పస్ తీసుకుంటున్నారండి.
అంటే మరీ కంచిపట్టు లాగా బార్డర్ కాకుండా ఇలా చిన్న బార్డర్లో ఉన్నాయి.
చిన్న బార్డర్ కానీ వీటిలో కూడా బార్డర్లెస్ కూడా ఉంటాయిలేండి.
లాస్ట్ టైం వీడియో మీరు చూసారో లేదో నాకు తెలియదు కానీ three thousand nine hundred four thousand లోపల అసలు పట్టు చీరలు ఎంత బాగున్నాయో అవి. నేనే షాక్ అయ్యాను. రెస్పాన్స్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి. అట్లీస్ట్ ఒక అది స్టార్ట్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక టూ ఫిఫ్టీ శారీస్ సేల్ చేసి ఉంటాం.
ఇదిగోండి బార్డర్ లేకుండా మనకి ఇలా సింపుల్గా క్లాసీగా, అంటే పెళ్ళైన తర్వాత పెళ్ళికి వెళ్ళినప్పుడు పెద్ద పట్టు చీర తీసేసి ఇలా సింపుల్గా కట్టుకుంటే.
ఇది ఇట్లా వస్తాయి, క్లాసీగా ఉంటాయి. అవును, అటెండీస్కి కానీ ఏదైనా ఫంక్షన్లో ఒక చీరతో సరిపోదు కదండి, ఒక ఫైవ్ సిక్స్ శారీస్ తీసుకోవాలి కాబట్టి అందులో ఇది తీసుకోవచ్చు.
మరి దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మనకి సెవెన్
ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ కదండి. ఇలా ఈ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అంటే పక్కా handloom.
Pure handloom. Idea ఉన్న వాళ్ళకి అర్థమైద్దండి. ఇవన్నీ silk mark certified saris, problem ఏమైనా ఉండదు మీకు. ఇవన్నీ కూడా twelve thousand five hundred seven thousand five హండ్రెడ్కి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. అబ్బా ఇది చాలా బాగుంది colour combination.
Seven thousand nine hundred.
Sorry seven thousand nine hundred.
డిఫరెంట్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
చాలా డిఫరెంట్గా ఉంది. కలనేత కలర్లో వచ్చింది, బార్డర్ హైలైట్ అవుతుందండి. ఇందులో కుట్టు బార్డర్ ఇచ్చారు, బాగుంటుంది.
ఇది ఇది లంగా ఓని కుట్టించుకోవడానికి బాగుంటుందండి, ఎందుకంటే పైన బార్డర్ లేదు కాబట్టి కింద హెవీ బార్డర్ వచ్చి రెడ్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా వచ్చేస్తుంది. సో సో అడ్డగీతలు అనేసరికి కొంచెం లేడీస్ ఆలోచిస్తారు, కానీ నన్ను అడిగితే కట్టుకున్న తర్వాత వర్టికల్ కన్నా అడ్డగీతలే ఇలా క్రాస్గా కట్టుకుంటాం కదా, అదే లుక్ వస్తుంది అసలు. అండ్ దీని ప్రైస్ ఒకసారి చెప్తాను, ఫోర్టీన్ థౌసండ్ అండి, after discount seven thousand nine hundred.
మిస్సమ్మలో lavender అయితే ఎప్పుడు purple ఎప్పుడు చాలా ఉంటాయి.
Compulsory అట్లీస్ట్ ఒక హండ్రెడ్ శారీస్ ఉంటాయి మనకి స్టోర్లో కంచిపట్టులో.
ఎస్. అండ్ అలేఖ్య గారు పైన ఉన్నప్పుడు నేను రాగానే శారీస్ సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే మిస్సమ్మ ఓపెనింగ్కి కట్టుకోవడానికి.
ఇదిగోండి రైట్.
ఒకసారి నేను సెలెక్ట్ చేసుకున్న శారీస్ తెప్పిస్తారా?
సో ఇందులో బ్లౌజ్ ఇట్లా వస్తుంది,
కొంచెం పేస్టల్ కలర్స్ ఇప్పుడు ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదా ఈ షేడ్స్.
పేస్టల్ షేడ్. అవును
దీనికి జ్యువెలరీ హైలైట్ చేస్తే బాగుంటుంది కదండి.
అవును,
ఇది చూడండి, పీచ్కి ఆరెంజ్ వచ్చింది.
ఫస్ట్ కాస్ట్ చెప్తాను నేను.
Twenty seven thousand seventeen thousand five hundred.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత సాఫ్ట్గా ఉంది మనకి సెవెంటీన్ ఫైవ్ ఏ.
అవునండి, బిగ్ బార్డర్స్ బిగ్ బార్డర్స్ కూడా వచ్చినాయి చూడండి.
అందుకే నేను మీ మొహం చూస్తున్నాను.
సో ఇవి
సో ఇప్పుడు మనకి ఆఫర్లో ఉందన్నమాట.
Seventeen thousand five hundred after discount.
Colour combination కూడా చాలా బాగుందండి.
క్లాసీగా ఉంది. It's like నాకు నచ్చిన శారీ తీసానండి. ఇది గోల్డ్ టిష్యూలో చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి.
కంప్లీట్ గోల్డ్ శారీ కలెక్షన్ కూడా చాలా ఉందండి మిస్సమ్మలో.
ఇది
ఆల్రెడీ నేను చూపించాను.
ఇది రేర్ కాంబినేషన్ అండి.
చాక్లెట్
ఇది కాపర్ సల్ఫేట్కి అగైన్ చాక్లెట్ కలర్ బార్డర్ ఇచ్చారు.
పళ్ళు చాలా బాగుంది.
సెల్ఫ్ ఎంబోజ్డ్ పళ్ళు ఇచ్చారు ఇట్లాగా. ఇది
అసలు దీన్ని సింపుల్గా బ్లౌజ్ కుట్టించేస్తే హ్యాండ్స్ పెట్టేస్తే చాలా బాగుంటుంది.
చాలండి. అవును అవును, అవసరం లేదు.
అసలు వర్కే అవసరం లేదు.
సో
ఇదిగోండి, ఇదే నేను సెలెక్ట్ చేసింది
ఇది సెలెక్ట్ చేశారు. ఓకే, సో ఇది which is very similar to what you wore. ఇది మట్కా పట్టు శారీస్, ఇవి మట్కా జామ్దానీస్ ఇవి.
జామ్దాని.
సో ఇది శారీ, ఇదేమో సారీ
సో ఇది సుచిత్రాకి కట్టుకుంటాను. ఇదేమో ఎస్
ఇది శారీ, ఇదేమో డ్రెస్ మెటీరియల్ అండి. ఇందులో వచ్చేసి మనకి జరీతో కూడా డిజైన్ చేశారనమాట, వీవింగ్.
ఇది మొత్తం చూపిద్దామండి.
యా, ఇందులో మనకి కలర్స్ ఉంటాయి, ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ చూపించేది ఆల్ ఓవర్ ప్యాటర్న్.
కంప్లీట్ శారీ అంతా
మనకి బుటీస్లో కూడా ఉంటాయి డిఫరెంట్ కలర్స్.
చాలా రిచ్గా కనిపిస్తుంది. అంతేకాకుండా మొత్తం complete day అంతా మనం హోల్డ్ చేయొచ్చు అనమాట.
Light weight
ఇది చూడండి, కంప్లీట్ హ్యాండ్లూమ్. ఎప్పుడైనా సరే హ్యాండ్లూమ్కి ఇలా ఈ టర్నింగ్ ఉంటేనే అది హ్యాండ్లూమ్ అని పక్కగా మనం కనిపెట్టాలన్నమాట.
ప్యూర్ జామ్దాని శారీ అండి. ప్యూర్ జామ్దాని మట్కా శారీ అనమాట. Handloom sari, silk mark certified. ఇది కూడా ఒకసారి ప్రైస్ చెప్దామండి ఇది, ఎందుకంటే చాలా మంది వీటి రీస్టాక్ గురించి అడిగారు.
ఇదేమో కొంచెం ట్రెడిషనల్ లుక్,
ఈ వీడియోలో కూడా చెప్పేస్తే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి.
ఇదేమో కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ అండి. ఇదేమో ఫ్యాన్సీ లుక్.
యా, ఇది one of the most selling variety మాకు ఇప్పుడు బాందిని, ప్యూర్ బాందిని శారీస్. సో చాలా మంది దిలీప్ గారు పర్చేస్కి వెళ్ళినప్పుడు బాందిని శారీస్ చూపించారు, అవి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అడుగుతున్నారు. సో చూడండి, ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
దీని కాస్ట్ కూడా చెప్పండి.
దీని ఇది వచ్చేసి ప్యూర్ బాందిని శారీ అండి, వితౌట్ బార్డర్. మనకి టెన్ థౌజండ్ యాక్చువల్ ప్రైస్, మనకి ఆఫర్ ప్రైస్లో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది.
ఇది సాటిన్ కదండి,
అవునండి.
నైస్, బాగుంది కదండి. నేను సెలెక్ట్ చేసుకున్నాను ఈ టూ శారీస్. ఎలా ఉన్నాయి? సో ఇందులో ఈ శారీ చూడండి,
అండ్ ఇదా ఓకే, ఎల్లో పేస్టల్ ఎల్లోలో వచ్చింది,
డిఫరెంట్గా ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
రన్నింగ్ బార్డర్లో థ్రెడ్ వీవింగ్ బార్డర్. సో వీళ్ళకి యాక్చువల్లీ లెహెంగా పర్పస్ కదా, కొంచెం బిగ్ బార్డర్స్ చూసుకుంటున్నారు.
ఓ లెహెంగా కుట్టించుకోవడానికి ట్రై చేస్తుంది.
యా, కొంచెం అలా బార్డర్స్ ఉండేవి చూస్తున్నారు.
ఇదేంటి ఇది? ఓకే,
శారీ అంతా పైన ఇది, కిందది. మీరు ఇందా చూసింది పళ్ళు బ్లౌజ్.
చాలా బాగుంది. ఒకసారి ఇలా పట్టుకొని చూపిస్తారా? ఈ శారీ చాలా డిఫరెంట్గా ఉంది.
గ్రీన్ కలర్ టిష్యూ బేస్తో వీవ్ చేసిన ప్యాటర్న్ అండి. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది మనకి. ఇది
బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉందండి ఇది, బాగుంది.
Tissue brocade blouse and pallu.
ఇది అరౌండ్ ఎంత వరకు ఉండొచ్చు?
ప్రైస్ ఎంతమ్మా? ట్వంటీ ఫైవ్ థౌసండ్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అవైలబుల్ ఇది.
బాగుంది. అండ్ ఇక్కడ ఇంకొక శారీ ఇదంట చూపించండి.
ఇది వచ్చేసి ప్యూర్ వెంకటగిరి శారీ అండి, ఇట్లా వస్తుంది.
పెద్ద బార్డర్లు ఇష్టపడే వాళ్ళకి, చాలా హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
సో కొంచెం సాఫ్ట్లో ప్యూర్గా ఫీలింగ్ కావాలి, పట్టు ఫీలింగ్ కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్తో కావాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు. మనకి ట్వంటీ టూ థౌసండ్ది సిక్స్టీన్ థౌసండ్కే వస్తున్నాయి.
సిక్స్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. అలేఖ్య గారు, మిస్సమ్మ అంటే ఓన్లీ పట్టువే కాదు కదండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయండి, మీరు ఇక్కడ చూస్తున్నారు అని చెప్పేసి నేను చూపిస్తున్నాను ఇవన్నీ. కానీ ఇంకా మష్రూ సిల్క్ ఉన్నాయి, డోలా సిల్క్ ఉన్నాయి, ప్యూర్ బాందిని శారీస్ ఉన్నాయి, ప్యూర్ టస్సర్ శారీస్ మీద kantha work, digital printed saris, Mangalagiri పట్టు డిజిటల్ ప్రింటెడ్ శారీస్, చాలా కలెక్షన్ ఉన్నాయి.
ఇంకా వేరే కొన్ని ఏమైనా చూద్దామా మరి?
యా చూద్దాం.
ఇవి నేను తీసుకుంటాను, మళ్ళీ చూసారనుకోండి తీసుకెళ్ళిపోతారు.
యా షూర్.
ఎంత బిజీగా ఉంది అలేఖ్య గారు, ఇప్పుడు చూపించడం కష్టమేమో. ఈ శారీ చాలా బాగుంది కదండి,
అండ్ కొత్త వెరైటీ అండి ఫ్యాన్సీలో మనకి ఇది క్రష్డ్ క్రేప్ శారీ, ఫ్యాన్సీ శారీలో వస్తుంది. చాలా లైట్ వెయిట్ చూసారు కదా, మనకి బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్, కలర్ ప్యాటర్న్స్ ఉంటాయి.
కలర్స్ కూడా ఉన్నాయి.
యా సేమ్ క్రష్డ్లోనే మనకి కాన్సెప్ట్లో క్రష్డ్ ఆర్గాన్జా క్రష్డ్ ఆర్గాన్జాస్ ఉన్నాయండి with readymade blouse patterns.
అవును,
Sari మనకి సింపుల్గా వచ్చేసి ఇట్లాగా బ్లౌజెస్ వస్తాయి. అండ్ హెవీ ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి, డిజైనర్ ఫ్యాన్సీ శారీస్,
ఈ ఈ బ్లౌజ్ ఇప్పుడు మనకి ఫ్రీ సైజ్ వస్తుంది.
free size. ఇదిగోండి ఫ్రీ సైజ్, సైజ్ చేయించుకొని.
దీన్ని మనం సైజ్ చేయించుకుంటే మీరు రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు కదండి.
అవునండి.
ఇదిగోండి.
ఇది వచ్చేసి బార్డర్లెస్ ఫ్యాన్సీ క్రష్డ్ శారీ అనమాట. నెక్స్ట్ ఇంకోటి హెవీ డిజైనర్ శారీస్ అండి, మష్రూ సిల్క్లో వస్తున్నాయి ఇవి.
సో ఇది చదరంగం శారీ అండ్ ఇది ఒక్కొక్క పీసెసే ఉంటాయంటండి.
ఇవన్నీ హెవీ డిజైనర్ శారీస్ అండి, exclusive pieces, వన్ వన్ డిజైన్ ఉంటుంది, సింగిల్ డిజైన్స్ ఉంటాయి.
ఇవన్నీ వన్ పీసెసే ఉంటాయంట, ఎక్స్క్లూజివ్.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి యాక్చువల్లీ ఇట్లా వచ్చిందనమాట బ్లాక్లో. చాలా ఎక్స్క్లూజివ్ పీస్, నాకైతే బాగా నచ్చిందండి ఇది,
కట్టుకుంటే నైట్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఎక్స్క్లూజివ్.
ఇందుకే మీరేం కట్టుకుంటున్నారు అసలు? ఓపెనింగ్ అది సర్ప్రైజా?
ఇంకా నేను ప్లాన్ చేసుకోలేదండి ఈ పనుల్లో, ఇప్పుడు అంత టైం లేదు.
నేనైతే ప్లాన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను, ఇంకా అలేఖ్య ప్లాన్ చేసుకోలేదంట. ఇది కూడా బాగుంది కదండి.
ఇదిగోండి ఇది కూడా, కానీ డెఫినెట్లీ ఒక ఎక్స్క్లూజివ్ శారీతో వస్తాం. ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుంది, శారీ అంతా ఇట్లా. ఇది కూడా మంచి హెవీ డిజైనర్ బ్లౌజ్ అనమాట.
సో ఇక్కడ ఉన్నవన్నీ మనకి ఫ్యాన్సీ శారీసే అండి. ఇక్కడ మనకి ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉంటాయి అలేఖ్య గారు?
ఆల్మోస్ట్ మనకి త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటాయండి, with special offers right from twenty percent నుంచి అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా డిఫరెంట్ వెరైటీలో. All that is mashru silk, మీరు స్ట్రైట్గా చూస్తున్నవి.
అక్కడ ఒకటి మష్రూ సిల్క్ ఉంది, ఆ కింద అవి పైన డార్క్ కలర్ తీసుకురండి.
ఇందాక మష్రూ చెప్పాం కదండి, మష్రూ సిల్క్ శారీస్, వీటి మీద కూడా మనకి ఆఫర్స్ ఉన్నాయి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్వి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అవైలబుల్. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయండి. ఈ డిజైన్ నచ్చింది. అండ్ Pure raw mango saris.
Raw mango.
ఇవైతే ఎప్పుడు ఉంటాయి.
మన దగ్గర రా మ్యాంగో ఎప్పుడు ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఆల్మోస్ట్ థౌసండ్ శారీస్ ఉన్నాయి మనకి. రెగ్యులర్గా డిజైన్స్ వస్తూనే ఉంటాయి. Eight thousand five hundred, four thousand nine hundred అండి. సూపర్ ఉంది శారీ, కళ్ళు మూసుకొని తీసుకొచ్చేది అయితే. ప్యూర్
మనం శారీస్ చూపిస్తూ ఉంటే లాగేసుకుంటూ ఉన్నారు.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, న్యూ డిజైన్. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మీద అండ్ ఈవెన్ పెట్టుబడులకు కూడా బడ్జెట్ ప్రైజెస్లో ఆల్మోస్ట్ ఒక eight hundred eight hundred fifty rupees నుంచి కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు.
సో ఇవే కాకుండా ఇంకా కొత్తగా మొన్ననే దిలీప్ గారు లాస్ట్ మంత్ మొత్తం పర్చేస్లో ఉన్నారు. ఆ స్టాక్ అంతా మనకి ఎల్లుండి సుచిత్రాలో ఓపెన్ చేయబోతున్నారు. అసలు ఓపెనింగ్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. Check with others, book with Missamma అని ఊరికే అనలేదండి. సో నేను వస్తున్నాను, మీరు కూడా రండి. నాకు చాలా అంటే రెగ్యులర్గా వచ్చే, నేను ఎప్పుడు రెగ్యులర్గా షూట్ చేసే షాప్, లైక్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయాం మేము. సో మరి వస్తున్నారు కదా, ఎల్లుండి కలుద్దాం. మీరు కూడా చెప్పండి.
యా షూర్. సో మీరు అందరూ కూడా తప్పకుండా మా సుచిత్ర స్టోర్కి ఆన్ జూలై లెవెన్త్ వస్తారనుకుంటున్నాను. Be there by nine thirty. మంచి మంచి కలెక్షన్ అన్నీ కూడా షాప్ చేసుకోండి at best discount prices, twenty percent sixty percent. And స్పెషల్గా ఫిఫ్టీన్ థౌసండ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి త్రీ థౌసండ్ వర్త్ శారీస్ అన్నవి గిఫ్ట్ అండి మా దగ్గర నుంచి. So don't miss.
మళ్ళీ కలుద్దాం. బాయ్.